ఏలూరు జిల్లాలోని కొల్లేరు సరస్సుకు వరద ఉధృతి పెరుగుతుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ సందర్భంగా గురువారం ఏలూరు నుండి కైకలూరు వెళ్లే రహదారిపై రాకపోకలను నిలిపివేశారు. అలాగే ప్రజలకు ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్ మరియు సిబ్బంది దగ్గరుండి లంక గ్రామాల పరిస్థితులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. పెనుమాక లంక రోడ్డు పూర్తిగా కొల్లేరు వరదలోనే మునిగిపోయింది. గ్రామంలో రెండు కిలోమీటర్ల రహదారి నీటిలో నిండిపోయింది. గ్రామస్తులు ఎటూ వెళ్లే పరిస్థితి లేకపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. కైకలూరు ఏలూరు ప్రధాన రహదారిపై వచ్చిన పెద్ద ఎడ్లగాడు వంతెన మధ్యలో నుంచి రెండు అడుగుల రెండు ప్రాంతాల్లో వరద నీరు వెళ్లడంతో పోలీసులు వాహనాల రాకపోకలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. పెద్ద ఎడ్లగాడు వంతెనకు అడ్డుగా పెద్ద ఎత్తున గుర్రపుడెక్క చుట్టువేయడంతో వరద ప్రవాహానికి అడ్డుపోకుండా చూడు తొలగింపే చర్యలను చేపట్టారు. ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ స్వీయ పర్యవేక్షణలో అధికార యంత్రాంగం పనుల్లో నిమగ్నమైంది.
ఆడిది లేకుండా చెప్పానా? ఆడిది లేకుండా చెప్పానా?
ఏంటో మరి ఏమోనండి మరి వెళ్ళలేదండి ఇప్పటివరకు నేను అసలు. చెప్పినట్టు కూడా లేదు. లేదు లేదు. ఏంటంటే మామూలుగా ఏ మామూలు వీడియోలు పెడుతున్నావురా అన్నాడు. సరేలే అయితే ఏ ఎందుకు మానేయాలి, మానేసామని చేసుకుంటున్నాం రా అన్నాడు.
ఈ పేపర్ క్యాలెండర్ చూసేది. ఏ బ్యాంక్ అడుగు, ఏ బ్యాంక్ అన్నాడు? డైరెక్ట్ అవ్వట్లేదు అసలు, డైరెక్ట్ అవ్వట్లేదు చెప్తున్నా. బ్యాంక్ బ్యాంక్ అడుగుతుంది, ఏ బ్యాంక్ ఎస్బీఐ లేకపోతే ఏ?